మరొక పెను ప్రమాదం అయితే సంభవించింది. మహాకుంభమేళాలో మరో ప్రమాదం అయితే జరిగిందనమాట. ఇటీవల చూసుకున్నట్లయితే తొక్కిసలాట కారణంగా భారీగా చనిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఘోర అగ్ని ప్రమాదం అయితే సంభవించింది. సో వివరాల్లోకి వెళ్తే ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళాలో మరోసారి అపశృతి చోటు చేసుకుంది. prayagraj సెక్టర్ 22లోని చట్నాగ్ ఘాట్ వద్ద ప్రమాదవశాత్తు మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో దాదాపు 15 గుడారాలు కాలిపోయాయి. అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన అక్కడికి చేరుకొని మంటలు అదుపు చేశారు. ఎవరికీ ప్రమాదం జరగలేదని అధికారులు వెల్లడించారు. 11 రోజుల క్రితం 2 గ్యాస్ సిలిండర్లు పేలడంతో ఇక్కడ భారీగా మంటలు వ్యాపించిన సంగతి తెలిసిందే. ఈ ఘటనలో 18 టెంట్లు మొత్తం దగ్ధమయ్యాయి అన్నమాట. ఇటీవల చూసుకుంటే తొక్కిసలాటలో భారీగా చనిపోయారు. ఇప్పుడు చూసుకుంటే మొత్తం 18 టెంట్లు అయితే మొత్తం కాలిపోయినాయి అనమాట. సో మహాకుంభమేళాలో అనేక అపశృతులు అయితే చోటు చేసుకుంటూ ఉన్నాయి. అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. భక్తులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.